19వ శతాబ్దం బ్రిటిష్ పాలనలో భారతదేశంలో అతి క్రూరమైన దోపిడీకి గురైన వారు ఎవరైనా ఉన్నారంటే అది గిరిజన ప్రజలు. వారి హక్కులు, భూమి, అడవిని లాగేసుకున్న దుర్మార్గపు పాలనకు వ్యతిరేకంగా ఒకే ఒక్క నినాదం, ఉల్గులన్, గొప్ప తిరుగుబాటు. 1875లో ఒక నిరుపేద ముండా కుటుంబంలో బిర్సా జన్మించాడు. చిన్ననాటి నుంచే పేదరికం, స్థానిక భూస్వాములు, బ్రిటిష్ అధికారుల అమానుషత్వం చూసి పెరిగాడు. ఆ కష్టం, ఆ కోపం అతనిలో ఒక శక్తిగా మారింది. సామాజిక మార్పు కోసం ముందుగా మతపరమైన ఆధ్యాత్మిక మార్పు అవసరమని బిర్సా గుర్తించారు. ఆయన తన ప్రజలను మూఢనమ్మకాలు, మద్యపానం నుంచి దూరం చేసి ఒకే దేవుడిని నమ్మాలని బోధించారు. ఈ విశ్వాసం వల్లే ఆయనకు బిర్సా భగవాన్ అని పేరు వచ్చింది. బిర్సా మాటలు కేవలం ఆధ్యాత్మిక ఉపదేశాలు కాదు, అవి అణగారిన ప్రజల గుండెల్లో స్వాతంత్ర్య జ్వాలలు రాజేశాయి. అబువా రాజు మన రాజ్యం కోసం బ్రిటిష్ అధికారులపై, దోపిడీదారులపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. 1899లో బిర్సా ముండా నాయకత్వంలో చారిత్రక ఉల్గులన్, గొప్ప తిరుగుబాటు మొదలైంది. వేల మంది గిరిజనులు తమ సంప్రదాయ ఆయుధాలతో బ్రిటిష్ వారిపై విరుచుకుపడ్డారు. ఇది కేవలం స్వాతంత్ర్య పోరాటం కాదు, అది జల్ జంగల్ జమీన్, నీరు, అడవి, భూమి కోసం జరిగిన హక్కుల పోరాటం. బ్రిటిష్ వారు బిర్సా ముండాను పట్టుకోవడానికి పెద్ద సైన్యాన్ని మోహరించారు. 1900 సంవత్సరంలో కేవలం 25 ఏళ్ల వయసులో బిర్సా ముండాను అరెస్టు చేశారు. జైల్లోనే అనుమానాస్పదంగా కలరా వ్యాధితో ఆయన మరణించారు. గిరిజనుల ఆత్మగౌరవానికి, స్వాతంత్ర్యాకాంక్షకు నిదర్శనం. కేవలం 25 ఏళ్ల వయసులోనే దేశం కోసం పోరాడి అమరుడైన ఈ గొప్ప యోధుడికి మనందరం శిరస్సు వంచి నమస్కరించాలి. ఈ దేశం ఆయనకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది. జై హింద్.
మన ఛానల్ ఫ్యామిలీలో మీరు కూడా ఒక భాగం కావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం.